కులగణన డెడికేటెడ్ కమిషన్ కు నివేదిక అందజేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి అనే సంస్థ దాదాపు రెండు దశాబ్దాల నుంచి వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలు హైలైట్ చేస్తూ వచ్చింది నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేస్తాం తెలంగాణ సొసైటీలో ఉన్నటువంటి డౌన్ సెక్షన్స్ సెక్షన్స్కి సంబంధించిన ఇష్యూస్ అది ఎస్టీ చర్చలకు సంబంధించిన ఇష్యూస్ మహిళలకు సంబంధించిన ఇష్యూస్ కంటిన్యూస్గా టేకప్ చేస్తూ వచ్చేసి అదే కోవలో మహిళా రిజర్వేషన్లో రిజర్వేషన్ కూడా

सार सार प्लीज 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 सर प्लीज प्लीज प्लीज